హాయ్ అండి, welcome to Aparna's Telugu home. ఈరోజు మనం బయట తినేటువంటి street food ఎగ్ noodles ఇంట్లోనే హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా దీనికోసం స్టవ్ పైన ఒక పెద్ద కడాయి పెట్టుకుని దాంట్లో నూడిల్స్ని ముందుగా ఉడికించుకోవాలి. దీనికోసం నూడిల్స్లో వాటర్ పోసేసి కొద్దిగా సాల్ట్ అండ్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల నూడిల్స్ అనేవి అతుక్కోకుండా ఉంటాయి కాబట్టి ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు ఉడకనివ్వాలండి. మరీ ఎక్కువగా ఉడకొద్దు. కన్సిస్టెన్సీ అనేది మనం ఒకసారి ముట్టుకొని చూస్తే తెలిసిపోతుంది. మెత్తగా అవ్వకుండా నార్మల్గా ఒక 70% వరకు ఉడకనిచ్చేసి దింపేసుకొని ఇలా డ్రైన్ చేసేసుకోవాలి. నేను డ్రైన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత దీనికోసం స్టవ్ పైన కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలండి. కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాక మనము ఎగ్ అనేది పగలగొట్టుకొని వేసేసుకోవాలి. నేను దీనికోసము ఒక 2-3 ఎగ్స్ అనేది వాడుతున్నాను. వీటిని పీసెస్ పీసెస్ లాగా అయ్యేంత వరకు చేసేసుకోవాలి. ఈ egg noodles అనేవి మనము బయట తింటే ఏంటంటే క్వాంటిటీ అనేది తక్కువగా వస్తుంది, అందరికీ సరిపోదు. కాబట్టి ఇంట్లోనే చేసుకుంటే ఇంటిల్లిపాది హాయిగా కూర్చొని తినొచ్చు. అలాంటి టేస్ట్ వచ్చే విధంగానే ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకుంటున్నాము. నేను దీనికోసం 3 ఎగ్స్ని పగలగొట్టేసి అలాగే ఒక నిమిషం పాటు కదపకుండా ఉంచాలండి. కదిపితే ఏంటంటే మెత్తగా ముక్కలు ముక్కలుగా అయిపోతాయి. కదపకుండా ఉంచేసి చిన్నగా చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు అనేది వేసుకోవాలి. ఉప్పు లేకుండా ఉంటే బాగుండదు కాబట్టి ఒక చిటికెడు సరిపోతుంది. ఇలా వేసుకున్నాక ఒక నిమిషం పాటు అయ్యాక దాన్ని కలిపేసుకోవాలి. కలుపుకొని మళ్ళీ కాసేపు అలాగే వేడికి ఉంచేసేయాలి. స్టవ్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని కాలనివ్వాలండి. ఇప్పుడు మనకు ఆమ్లెట్ లాగా ఒకే పీస్గా వస్తుంది కదా. చూడండి, ఇలా వచ్చినటువంటి దాన్ని మనము ఇలా పీసులు పీసులుగా చేసేసుకుంటే సరిపోతుంది. మరీ చిన్న చిన్న ముక్కలుగా చేయకూడదు, మన పంటికి తగిలేలాగా ఉండేలాగా చేసుకొని వేరే ప్లేట్లోకి టర్న్ చేసుకోవాలి. ఇలా వేరే ప్లేట్లోకి టర్న్ చేసుకున్న తర్వాత మనం నూడిల్స్ని ప్రిపేర్ చేసుకుందాం. బాణల్లో కొద్దిగా 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసి ఒక 2-3 పచ్చిమిర్చి, ఒక ఆనియన్ సన్నగా తరిగేసి వేసుకోవాలి.
తర్వాత క్యారెట్స్ని ఇలా పొడుగు పొడుగుగా చిన్న ముక్కలుగా సన్న సన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. మనకు బయట ఎలా దొరుకుతాయో అలాగే కట్ చేసేసుకోవాలి. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి. లుక్ లైక్ నూడిల్స్ లాగా, అవి కూడా మనకి నూడిల్స్ లాగా తగలాలి. ఇవన్నీ బాగా వేగేంత వరకు వేగనిచ్చేసి కరివేపాకు కూడా వేసేసుకోవాలి. కరివేపాకు వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు మనము డ్రైన్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి నూడిల్స్ని వేసేసుకొని కలిపేసుకోవాలండి. చిన్నపిల్లలకైతే చాలా చాలా ఇష్టంగా తింటారు కదా నూడిల్స్. అందుకని ఎప్పుడూ ప్రతిసారి బయట పెడితే బాగుండదు కదా, ఇంట్లో అప్పుడప్పుడు ఇలా ప్రిపేర్ చేసేసుకుంటే అందరూ హాయిగా తినేయచ్చు. ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ కారము, 1 స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒక్కసారిగా కలిపేసుకోవాలండి. కింద నుండి పై వరకు పూర్తిగా కలిపేంత వరకు కలిపేసుకొని 1 spoon soya sauce, 1 spoon red chilli sauce, 1 spoon tomato sauce అనేది వేసుకొని ఈవెన్గా మొత్తంగా నూడిల్స్ అంతటికి కలిసేలాగా మనము ఒక క్లాత్ తీసుకొని కడాయిని పట్టుకొని కిందకి పైకి ఉప్పేస్తే అలాగే మొత్తంగా కదులుతుంది. నేను ఇప్పుడు టమాటా కచప్ వేస్తున్నానండి. ఇవన్నీ నూడిల్స్ మొత్తానికి పట్టుకునేలాగా కింద నుండి పై వరకు కలపాలి. ఇలా కలిపిన తర్వాత కడాయిని కూడా ఒక్కసారిగా క్లాత్తో పట్టుకొని మనం బయట వాళ్ళు షాప్లో ఎలా అంటారో అలాగే అంటే ఈవెన్గా కలిసిపోతాయి. మన సాసులన్నీ నూడిల్స్ అంతటికి కలిసిపోతుంది. చూడండి, ఆల్మోస్ట్ మన నూడిల్స్ అనేవి ప్రిపేర్ అయిపోయాయి. ముందుగా మనము చేసుకున్నటువంటి ఎగ్ ఫ్రైని ఇందులో వేసేసుకుంటే egg noodles అనేది రెడీ అయిపోయినట్టేనండి. తర్వాత వీటిపైన సన్నగా తరిగినటువంటి ఆనియన్స్ వేసేసుకొని కొద్దిగా లెమన్ పిండేసుకొని తింటే చాలా బాగుంటుంది. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. పైన సన్నగా తరిగినటువంటి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో సింపుల్గా ఈజీగా చేసుకునేటువంటి egg noodles అనేవి ప్రిపేర్ అయిపోయాయి. Thank you అండి. Thank you so much for watching my channel.